మనందరం గుడికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణ చేస్తాం. కానీ ఆలోచించారా? ఎందుకు ఎడమ చేతి వైపు తిరుగుతాం? ఎందుకు గుడి చుట్టూ మాత్రమే చేస్తాం, వేరే చోట కాదు? దీనికి ఒక ఆశ్చర్యకరమైన కారణం ఉంది. ప్రదక్షిణ అంటే దేవుడిని కేంద్రంగా ఉంచి ఆయన చుట్టూ తిరగడం. ఇది ఒక ప్రతీకం, మన జీవితంలో దేవుడు ఎప్పుడూ మధ్యలో ఉండాలి అనే గుర్తు. అంతేకాదు, గర్భగుడిలో ప్రతిష్ఠించిన దేవుని విగ్రహం అత్యధిక శక్తిని స్రవిస్తుంది. ఆ శక్తి వలయాల్లా బయటకు వస్తుంది. మనం గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీని మన శరీరం మొత్తం గ్రహిస్తుంది. అందుకే చెబుతారు, ఒక ప్రదక్షిణ అంటే ఒక జీవన చక్రం. మనం ప్రతిసారి దేవుడి చుట్టూ తిరిగినప్పుడు జీవితం కూడా ఆయన చుట్టూ తిరుగుతుందనే గుర్తు అవుతుంది. చూసారా, ప్రదక్షిణ కేవలం ఆచారం కాదు. అది మన శరీరానికి ఎనర్జీ ఇస్తుంది, మన మనసుకి భక్తి ఇస్తుంది, మన జీవితంకి దిశ చూపుతుంది. మరిన్ని ఆసక్తికరమైన కంటెంట్ కోసం యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి Sanathana Stories Telugu.